మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత Ramoji Rao పార్థివ దేహానికి Chiranjeevi నివాళులు అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ Ramoji Rao లో అందరూ గంభీరమైన వ్యక్తిని చూసుంటారని, తాను మాత్రం చిన్నపిల్లాడిని చూశానని వ్యాఖ్యానించారు. Ramoji Rao కు పెన్నులు అంటే చాలా ఇష్టం. ప్రజారాజ్యం పార్టీ నడుపుతున్న సమయంలో ఆయనకు ఒక పెన్ను బహుకరించా, దాన్ని చూసి మురిసిపోయారు. ఆయన దగ్గర ఉన్న పెన్నుల కలెక్షన్ నాకు చూపించారు. తన ఆలోచనలకు తగినట్లుగా వాటిని వినియోగిస్తూ అక్షర రూపంలో పెట్టేవారు. ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన ప్రారంభంలో ఆయన సలహాలు సూచనలు తీసుకునేవాడిని. ఆశయాలను నెరవేర్చుకునేందుకు ఆయన చేసే ప్రయత్నం అంతా ఇంతా కాదు. ఆయన సమాజహితం కోసం పని చేశారన్నారు. సమాజానికి ఏం చేయాలో నిత్యం అక్షర రూపంలో రాసేవారు. Ramoji Rao మృతి ఆయన కుటుంబానికే కాదు, తెలుగుజాతికి తీరని లోటు. ఒక మహా వ్యక్తిని, శక్తిని కోల్పోయాం అంటూ Chiranjeevi వ్యాఖ్యానించారు. Ramoji Rao మృతికి చాలామంది సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ షూటింగ్స్ ఆపేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు రోజులు సంతాప దినాలు ప్రకటించింది. రామోజీ అంత్యక్రియలు రేపు రామోజీ ఫిలిం సిటీలో జరగనున్నాయి. తెలంగాణ ప్రభుత్వం అధికార లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు నిర్వహించనుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.